చూడండి, ఈరోజు మళ్ళీ మేమైతే బెసలు వేస్తున్నాము.
తెచ్చిచ్చినాడు, అది నిలిపేసినాడు.
చూడండి, వీటిల్లో చెనక్కాయలు అయితే ఉన్నాయి. ఎండలో వేస్తాను నేను ఈరోజు. ఎండ బాగా కాస్తాను. చెనక్కాయలు ఎండలో వేస్తున్నాను. అక్కడ కొన్ని ఆరబెట్టాము. పిండి పిసికేసాం. చపాతీ చూపించు. చపాతీనా పూరీనా ఏదో ఒకటి చేసుకో. వాళ్ళనే
లేదు.
వాళ్ళ ఇట్లుందే పైన లేదు. ఏంది ఉప్పు ఎంత అయిపోయింది? నువ్వు మొన్న చాలా ఉప్పు.
చెరుకు రేటు.
చాన్ల కాడ కాస్ట్లీనే చెరుకులు.
పడిపోతాయి.
చపాతీ బండ కొత్తది.
పడిపోతాయి, ఈజీగా పడిపోతాయి.
కూర రెడీ అయిపోయింది.
లేదు లేదు, కాదు, పడిపోయి గమ్మున అయిపోయిందంట.
ఇదన్నా ఈ మొండ పిలిస్తాడంటే.
చికెన్.
మళ్ళీ చెప్తుంది వాడు చేస్తా అంటే.
పూరికి. పూరి.
ఏందిరా అది? హాయ్.
అన్నీ రెడీ రాజు గారు, నువ్వు పోయి నువ్వు అది పెట్టేయడమే. నేను అదే సరిచేయండి, మళ్ళీ సరిచేయండి.
అబ్బాయి అదేందో గిరవ ఎన్నికి పోయిందా? ఫుల్ గాలంట.
అంతేనా?
చేస్తే
ఆడే.
నిప్పట్లకు రెడీ చేస్తున్నా.
చెత్త అనుకుని దాటుకున్నా.
పబ్బిళ్ళలు. అప్పుడు పోయేటప్పుడు ఇప్పుడు వద్దు, వద్దు, ఇప్పుడు దిగు.
పడకపోతే.
పడవు ఇంకా బాగా చెప్తా.
యాడా?
పడతాయి లేరా, టైం ఉంది ఇంకా.
ఇవే.
పోసేదే నీళ్ళు?
వద్దు ఇప్పుడు ఇంకా.
అవునాక?
వేడి నీళ్ళు అమ్మి.
వేడి నీళ్ళు వస్తే నిప్పట్లు మెత్తగా వస్తాయి.
పోసుకుంటా కలిపేది.
చేయి కాలకుండా వేడి నీళ్ళు పప్పుతో కలిపేది. చల్లార్చిన నూనె. అట్లా అనుకోక సరిపోతుందే.
తక్కువగా ఉంది నూనె.
ఉండాది ఇంకా నూనె.
ఇంకేయి అయితే చెయ్యి ఒక రకంగా నస్తాంది.
ఉలవలు ఉడుకుతాన్నాయి, ఉలవ చారుకు. చూసాను.
చాలే.
చెప్తాను నిప్పట. రైట్.
ఎంత? మళ్ళా ఇంకా మరుసటి రోజు కూడా పోతున్నాడు వాడు పక్కా వచ్చి.
ఎన్ని పడుతుందంటే.
అది కావాలంటే నిలబడి అయినా వస్తా. ఒకవేళ 2000, 3000 ఇమ్మన్నా ఇస్తా.
ఉలవచారు రెడీ అయిపోయిందండి. చూపించేదానికి కుదరలేదు. చూడండి, మేము ఉలవచారు తయారు చేసుకుని ఇంటికైతే వచ్చేసాము. చూడండి, ఉలవచారు రెడీ.